పాలేటి కృష్ణవేణి జగన్మోహన్ రెడ్డిని అతి దగ్గరగా చూసే అవకాశం వచ్చిందంట. చాలామంది కార్యకర్తలకు ధన సహాయం చేశాడంట. అంతకుముందు చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబును కూడా చాలా దగ్గరగా చూసిందట ఆమె. ఒకసారి ఈ వీడియో చూద్దాం, తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
నేను చంద్రబాబు నాయుడు గారిని చూశాను, లోకేష్ గారిని చూశాను, జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరగా చూస్తున్నా. ఇవాళ పార్టీలో ఉన్న ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి వచ్చి ఆయనతో బాధలు చెప్పుకుంటున్నారు. ప్రతి వ్యక్తికి ఆయన ఆర్థికంగా సహాయం సహాయం చేస్తున్నారు సాధ్యమైనంత వరకు. ఒక పార్టీని నిలబెట్టాలంటే ఎంతవరకు కష్టపడాలి, కార్యకర్తల కోసం నేను ఎంతవరకు అండగా నిలబడాలి.
ఇదండి విషయం. ఆమె చంద్రబాబు నాయుడు ఈమెను దగ్గరికి రానిచ్చింది లేదు, ఆమె వెళ్ళింది లేదు. నాకు తెలిసి గత పది పదిహేను సంవత్సరాల నుంచి nara lokesh గారు ఈమె దగ్గరికి రానిచ్చింది లేదు, నేను చూసింది లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి అంటావా, తల్లిని చెల్లిని దగ్గరికి రానిలేదు. ఇంకా ఈమె ఆయన దగ్గరికి ఏం పోయి ఉంటుంది? ఆయన ధన సహాయం ఎక్కువగా చేశాడంట కష్టంగా ఉన్న ప్రజలకి, కష్టాలు ఉన్న ప్రజలకి. ప్రతిరోజు ప్రజల్లోనే ఉంటారంట. ఆంధ్రప్రదేశ్కి వస్తాడు, జంప్, బెంగళూరుకి జంప్ చేస్తాడు. అట్లాంటి వాడు ఎప్పుడు ప్రజల్లో ఉండాలి, ఎప్పుడు ప్రజల కష్టాలు వినాలి, ఎప్పుడు ప్రజలకు ధన సహాయం చేయాలి? ఈమె పేటిఎం వైసీపీకి, వైసీపీ హార్డ్ కోర్ పేటిఎం. మామూలుగా యాక్టివిస్ట్ అంటారు సోషల్ మీడియాలో ఉంటే, ఈ విధంగా లేని దాన్ని ఉన్నదానిగా చేసి ఒక మనిషిని జాకీని పెట్టి లేపాలా అనుకునే ఉద్దేశంలో ఉండేవాళ్ళని పేటిఎం అంటారు, హార్డ్ కోరు కార్యకర్త అనాలి. ఎవడైనా చెప్తే నమ్మేటట్టు ఉండాలి. అంత సీన్ లేదులే అంటున్నారు అందరూ. కార్యకర్తను చూసుకుంది ఒక్క లోకేష్ మాత్రమే. జగనే ఎవరిని దగ్గరికి రానీయడు, నువ్వు ఎలా ఆయన దగ్గరికి వెళ్తావు, నీ అబద్ధం చెప్పినా అతికేటట్టు ఉండాలని చెప్పేసి కౌంటర్లు ఇస్తున్నారండి. మరి ఈ వీడియో మీద మన తెలుగు ప్రజలు, ముఖ్యంగా కూటమి కార్యకర్తలు, బి వైసీపీ కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.